ఇవాళ గుంటూరులో ఎండుమిర్చి ధరలు, ఎంత స్టాక్ అమ్ముడైంది, ఏ రకానికి ఎంత పోయింది అనే విషయాలు పూర్తిగా తెలుసుకుందామండి. ఇవాళ 28-01-2026. అయితే కొత్త స్టాక్ వచ్చేసి దాదాపు 60,000 బస్తాలు మార్కెట్కి వచ్చినట్టుగా చెప్తున్నారు. అందులో తేజాలు 16,000 నుంచి 18,000 దాకా సేల్ అయ్యాయి. డీలక్స్లు అయితే కనుక 18,200 నుంచి 18,500 వరకు. ఇక 355 కొత్త స్టాకు బ్యాడిగి రకం 18,000 నుంచి 22,000. అందులో డీలక్స్లు అయితే కనుక 22,500 నుంచి 23,000 వరకు. సింజెంటా బ్యాడిగి వచ్చేసి 18,000 నుంచి 22,000 రూపాయల వరకు పలికిందండి. ఇక డీలక్స్లు 25,000 నుంచి 23,000 వరకు. డీడీలు వచ్చేసి 23,000 నుంచి 25,000 వరకు. అందులో డీలక్స్లు అయితే కనుక 25,500. 341 దేశవాళీ రకం 23,000 నుంచి 25,000 వరకు రేటు పలికింది. బీసీఎం 21,000 నుంచి 24,000 దాకా రేటు పలికింది. పాలా క్వాలిటీ వచ్చేసి 21 నుంచి 22,500. నెంబర్ 5 క్వాలిటీ వచ్చేసి 21,000 నుంచి 24,000 దాకా పలికింది. 273 కుబేరా 18,000 నుంచి 21,000. 334 సూపర్ 10 19,000 నుంచి 22,000. ఆర్మూరు 16,000 నుంచి 17,000. డీలక్స్లు 17,300, 17,500 వరకు జరిగింది. బుల్లెట్లు 19,000 నుంచి 22,000 దాకా వ్యాపారం జరిగింది. ఫట్కీలు, సీడ్ ఫట్కీలు 9,000, 11,000, 12,000, బాగా క్వాలిటీ ఉంటే 15,000 దాకా జరిగింది. ఒక ఏసీ స్టాక్ గురించి చెప్పుకోదలిస్తే తేజ మామూలుగా కొత్త స్టాక్ మాదిరే 16,000 నుంచి 18,000, మోస్ట్లీ 16,000, 17,500 ఎక్కువ వ్యాపారం జరిగింది ఏసీ క్వాలిటీ. 355 బ్యాడిగి ఏసీ 18,000 నుంచి 22,000. డీలక్స్లు 23,000 నుంచి 24,000. సింజెంటా బ్యాడిగి వచ్చేసి 18,000 నుంచి 20,000. 2043 బ్యాడిగి రకం వచ్చేసి 25,000 నుంచి 30,000 రూపాయల వరకు వచ్చింది. డీలక్స్ అయితే 22,500 నుంచి 22,000. నెంబర్ 5 క్వాలిటీ 18,000 నుంచి 21,000. 341 19,000 నుంచి 22,000. డీలక్స్ అయితే 22,550 రూపాయల నుంచి 23,000 దాకా వ్యాపారం జరిగింది. 334 సూపర్ 10 18,000 నుంచి 22,000 దాకా వ్యాపారం జరిగింది. అందులో డీలక్స్ అయితే కనుక ఇంకొక 500 ఎక్కువ వేసి 22,500 వరకు జరిగింది. ఆర్మూరు 16,000 నుంచి 17,000 దాకా. ఇక రోమి ఏసీ రకం వచ్చేసి 16,500 నుంచి 19,000. క్లాసిక్లు 17,000 నుంచి 19,000 దాకా వ్యాపారం జరిగింది. తేజ ఫట్కి 10,500 నుంచి 11,500 వరకు వ్యాపారం జరిగింది. ఇంకా ఎల్లో మిర్చి 35,000 నుంచి 42,000 దాకా వ్యాపారం జరిగింది. ఇక ఫట్కీలు 9,000 నుంచి 11,000, సీడ్ ఫట్కీలు 12,000 నుంచి 15,500 దాకా వ్యాపారం జరిగిందండి. ఇది ఇవాళ గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు.